ప్రైజ్ the lord. July నెలలో తన కృపలతో అడుగు పెట్టించిన యేసుక్రీస్తు ప్రభువుకు వందనములు చెల్లిస్తూ జూలై 1వతేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనం. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఆమేన్. ప్రియమైన దేవుని జనంగమా, ప్రవక్త ఇజ్రాయేలీయుల నాయకుడైన మోషే ద్వారా లక్షలాది మంది ప్రజలను 400 ఏళ్ల ఐగుప్తి బానిసత్వం నుండి విడిపించి విమోచించిన యెహోవా దేవుడు యెహోషువ నాయకత్వంలో పాలు తేనెలు ప్రవహించే కనానుకి వారిని చేర్చెను. అయితే అరణ్యములో సముద్రములలో శత్రువుల బారి నుండి దేవుడు దాగుచోటుగా వారిని శ్రమలో నుండి రక్షించెను. ఎర్ర సముద్రము పాయలు చేసి నడిపించిన సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుచు విమోచన గానములతో వారిని ఆదరించిన దేవుణ్ణి ఆరాధించి, ఆ విధంగా యేసుక్రీస్తు నామమున రక్షణ పొంది విశ్వాసముతో నమ్మకములో నడుస్తున్న మనల్ని కూడా సంరక్షించి ఆపదలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, ఇరుకులలో, అనారోగ్యములలో, అప్పులలో, అపజయములలో, ముంచెత్తుతున్న విపత్తులలో, యుద్ధములలో, లేమిలో, కరువులో మనల్ని చుట్టుముట్టిన ఏ విధమైన అనార్థమైనను రక్షించి కాపాడి దాగుచోటుగా ఆయన సన్నిధిలో నివసించగల స్థితిలో ఆయన పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి విమోచన గానములను చేయుచు కీర్తించుచు స్తుతించుచు నడవగల ధన్యతను యేసుక్రీస్తు ప్రభువు నిరంతరం మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. క్రీస్తు ప్రభువా, నీకు మొర్రపెట్టగా ఆలకించి ఉత్తరమిచ్చి మా శ్రమలలో, ఆపదలలో, కష్టములలో, నష్టములలో విమోచించి ఆదుకున్నందుకు వందనములు చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థన వినుచున్న నీ బిడ్డలు ఎవరైతే శ్రమలలో, ఆపదలలో, కష్టములలో, నష్టములు, ఇబ్బందులలో ఉండి మొరపెట్టుచున్నారో, నీపైనే ఆనుకుని నీ వైపే చూచుచున్నారో వారందరి తరపున విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. వారికి సంపూర్ణమైన విమోచన దయచేసి రక్షించి ఆదరించాలని, వారి హృదయములను ప్రహర్షింపచేయమని వేడుకుంటున్నాం. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని
కాపుదల, నడుపుదల, సహవాసము నిరంతరము దృఢ విశ్వాసంలో నిలబడగలిగే ధన్యత యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున విమోచన గానములతో మనల్ని ఉత్సాహింపచేసి నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించునుగాక. ఆమేన్. ఏకదేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.